Hi friends, welcome to Delta News. ఆంధ్రప్రదేశ్లో తప్పుడు ధృవీకరణ పత్రాలతో అక్రమ మార్గంలో పెన్షన్లు పొందుతున్న వారి ఆట కట్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో అధికారులు భారీగా అక్రమ పెన్షన్లు గుర్తించినట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్రంలో సుమారు 2.5 లక్షల బోగస్ పెన్షన్లు ఉన్నట్లు అంచనాకు వచ్చారు. ఆధార్ కార్డులో వయసు మార్పు చేసి ఎక్కువ వేయించుకొని కొందరు పెన్షన్లు పొందుతుంటే, కొందరు ప్రభుత్వ ఉద్యోగులు తమ భార్యలకు పెన్షన్లు ఇప్పించుకుంటున్నారు. అలాగే ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఒకరు వృద్ధాప్య పెన్షను, మరొకరు ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్నట్లు గుర్తించినట్లు తెలుస్తోంది. తప్పుడు ధృవీకరణ పత్రాలతో అంగవైకల్య సర్టిఫికేట్లు పొంది అక్రమ మార్గంలో పెన్షన్లు పొందుతున్న వారు మరికొందరు. దీనిపై అధికారులు త్వరలో బోగస్ పెన్షన్దారుల ఆట కట్టించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు. అక్రమ మార్గంలో తప్పుడు ధృవీకరణ పత్రాలతో బోగస్ పెన్షన్ పొందేవారిని తొలగించి అర్హత ఉండి పెన్షన్ పొందలేని వారికి పెన్షన్లు మంజూరు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.